హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీతో చూస్తూ ఉంటేనే తినాలి అనిపించే ఈ కాకరకాయ ఉల్లి కారం రెసిపీ షేర్ చేస్తున్నాను. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ అయితే దీనికోసం కొన్ని లేత కాకరకాయలని తీసుకుని అటు ఇటు కట్ చేసేయండి. తరువాత దానిపైన ఉన్న చెక్కును కూడా నీట్గా తీసేసేయండి. సో ఇలా అన్ని చెక్కు తీసి పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇంకొంచెం పెద్ద ముక్కలుగా అయినా మీరు కట్ చేసుకోవచ్చు. ఇందులో ఉల్లికారం స్టఫ్ చేస్తాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయల్లో పసుపు ఇంకా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు అలానే పక్కనుంచేసేయండి. ఇలా ఎక్కువసేపు పక్కనుంచడం వల్ల దీంట్లో ఉన్న చేదంతా దిగిపోతుంది. ఈలోపు మనం ఇందులో స్టఫింగ్ కోసం ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసి తగినంత ఉప్పు కూడా వేసేయండి. ఇదంతా ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయలో నుంచి ఇలా నీళ్ళన్నీ దిగిపోతాయి. మళ్ళీ మనం చేదు మొత్తం దిగిపోవడం కోసం ఒక్కొక్క పీస్ని ఇలా తీసుకొని బాగా మళ్ళీ ప్రెస్ చేస్తూ పిండేసుకోండి. అప్పుడు చేదు చాలా వరకు కాకరకాయల నుండి దిగిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో పావు కప్పు ఆయిల్ తీసుకుని కాకరకాయల్ని ఐదారు నిమిషాల పాటు వేపుకోండి. మరీ ఎక్కువ కూడా వేపుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేపడం వల్ల కాకరకాయలు లోపల కూడా మంచిగా మగ్గుతాయి. ఇలా కలుపుకుంటూ ముక్కల్ని అంతా అన్ని పక్కలా వేగేట్టుగా బాగా వేపుకోండి. ఇవి కాస్త చల్లారాక వీటిలో ఉన్న గింజల్ని మొత్తం నీట్గా తీసేసేయండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేసి స్టఫ్ చేసేయండి. ఈ స్టఫింగ్ అనేది కాకరకాయ వేపకుండా డైరెక్ట్గా కొంతమంది పచ్చి కాకరకాయలోనే చేసేస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. కానీ ఈ మెథడ్లో చేస్తే కాకరకాయ అనేది అన్ని సైడ్స్ కరెక్ట్గా వేగుతుంది. ఇందాక మనం కాకరకాయలు వేపిన ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసి అన్ని ముక్కలు స్టఫ్ చేసుకున్న వేసుకుని మిగిలిన ఉల్లికారాన్ని ఇందులోనే వేసేయండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇక్కడ కూర మెల్లగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. ఇది అవ్వడానికి పదహైదు నుంచి ఇరవై నిమిషాల దాకా పడుతుంది. అప్పుడే ముక్కలు అనేది బాగా వేగి మంచి టేస్ట్ వస్తుంది కూర. ఇది మనం కొంచెం ఓపిగ్గా మెల్లగా చేసుకోవాలి. అప్పుడే దీని రుచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది నాన్ స్టిక్ ప్యాన్లో కన్నా ఐరన్ ప్యాన్లో చేస్తేనే రుచి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి ఈ కాకరకాయ ముక్కను నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందో. చూస్తూ ఉంటే మీకు కూడా ట్రై చేయాలనిపిస్తుంది కదా. డెఫినెట్గా అయితే ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.